నెల్లూరు నగరంలోని కరెంట్ ఆఫీస్ దగ్గర మెయిన్ రోడ్లో మధుర స్వీట్స్ మూడో బ్రాంచ్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ మేయర్ భానుశ్రీ, అమరావతి కృష్ణారెడ్డి, మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్ పాల్గొని మధుర స్వీట్స్ అధినేత కోట గోపికృష్ణ, కోట అనిరుద్, కోట ప్రదీప్ బంధుమిత్రులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మధుర స్వీట్స్ అధినేత కోట అనిరుద్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో సుబేదార్ పేట దగ్గర మధుర స్వీట్స్ మొదటి బ్రాంచ్, రెండో బ్రాంచ్ని Vijaymal gate centre mini bypass main రోడ్లో ప్రారంభించడం జరిగిందని, మధుర స్వీట్స్ మూడో బ్రాంచ్ని నెల్లూరు నగరంలోని కరెంట్ ఆఫీస్ మెయిన్ రోడ్లో ప్రారంభించామన్నారు. మూడో బ్రాంచ్ ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మధుర స్వీట్స్ నెల్లూరు నగరానికి పరిమితం కాకుండా దేశ విదేశాల్లో కూడా మధుర స్వీట్స్ మంచి గుర్తింపు పొందింది అన్నారు. కస్టమర్లకు రుచులు నచ్చే విధంగా అన్ని రకాల స్వీట్స్, అన్ని రకాల మిక్చర్ పకోడీలు అందుబాటులో ఉన్నాయని, దేశ విదేశాలకు కూడా స్వీట్స్ ప్యాకింగ్లు అందించే విధంగా అందుబాటులో ఉన్నాయని మధుర స్వీట్స్ని ప్రజలందరూ ఆదరించాలని కోరారు.
అందరికీ నమస్కారం. గత నలభై సంవత్సరాలుగా నెల్లూరు నగరంలో మధురా స్వీట్స్ ఎంతో మంది నెల్లూరు నగర ప్రజలకు, అదేవిధంగా జిల్లా ప్రజలకు, ఇతర జిల్లా నుంచి వచ్చిన వారందరికి కూడా మధురమైన స్వీట్స్ అందిస్తూ మంచి పేరు తెచ్చుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. వారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోకి మధురా స్వీట్స్కి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మరిన్ని బ్రాంచీలు నెల్లూరు జిల్లా పేరుని రాష్ట్రంలో ఇతర దగ్గరలో కూడా ఓపెన్ చేసి నెల్లూరు జిల్లా పేరు ప్రతిష్ఠించే విధంగా వారు ఉండాలని, ఆ విధంగా ఆ భగవంతుడు వారిని ఆశీర్వదించాలని, అన్ని రకాల వారికి అండదండలుగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కరెంట్ ఆఫీస్ దగ్గర ఏదైతే మధురా స్వీట్స్ పెట్టారో ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా వచ్చి వారిని ఆశీర్వదించాలని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ షాప్ ఓనర్స్ అయిన గోపికృష్ణ గారు కానీ వారి పిల్లలకి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. కోట గోపికృష్ణ గారు నలభై సంవత్సరాల క్రితం మధురా స్వీట్స్ పేరుతో నెల్లూరు ప్రజలందరికీ కూడా మధురమైన స్వీట్స్, స్నాక్స్ అన్నీ కూడా అందించడం జరుగుతుంది అప్పటి నుండి, ఈ నలభై సంవత్సరాల నుండి. ఈరోజు వారు మూడో బ్రాంచ్ మధురా స్వీట్స్ వారి మూడో బ్రాంచ్ ఫస్ట్ సుబేదార్పేట, రెండోది విజయమహల్ గేటు, ఈ రోజు కరెంట్ ఆఫీస్ సెంటర్ లో నెల్లూరు ప్రజలందరికీ కూడా వారి యొక్క స్వీట్స్ అందజేసే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ ఒక మంచి స్వీట్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా వారి స్వీట్స్ లో అయితే నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలుసు. ఇక్కడ నుండి యుఎస్ వరకు కూడా అందరూ వాళ్ళ కలాకాన్ కానీ అలాగే క్యారెట్ హల్వా ఇవన్నీ కూడా చాలా ఫేమస్ వాళ్ళ స్వీట్స్. సో ఈ వారి సేవలు మరిన్ని సంవత్సరాలు నెల్లూరు ప్రజలకు అందించాలని, నెల్లూరు ప్రజలందరూ కూడా ఈ ఏరియా వాళ్ళందరూ ప్రతిసారి కూడా అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది సుబేదార్పేటకు. అలా కాకుండా రేపటి నుండి వారికి అందుబాటులో అందుబాటు ధరల్లో ఒక మంచి స్వీట్ షాప్ ని ఇక్కడ ఏర్పాటు చేసిన దానికి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ స్వీట్ షాప్ ని ఈ రోజు మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే ఆ నెల్లూరు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఈ స్వీట్ షాప్ ను ఓపెన్ చేశారు. నెల్లూరు ప్రజలందరూ కూడా వీరిని ఆదరించాలని చెప్పి వారి సన్ వాళ్ళ సన్స్ ఆధ్వర్యంలో ఈ రోజు వాళ్ళ కొడుకుల ఆధ్వర్యంలో ఈ స్వీట్ షాప్ ని ఓపెన్ చేసిన దానికి నెల్లూరు ప్రజలందరూ ఆదరించాలని చెప్పి వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. నెల్లూరుకు చరిత్ర మధురా స్వీట్స్ అనేది కోట గోపి గారు మొదలుపెట్టి అప్పుడు ఉన్న ఐటమ్స్ కంటే కూడా ఎన్నో మార్పులు చేసి మధురా స్వీట్స్ అంటే ఒక బ్రాండ్. ఒకప్పుడు స్వీట్స్ కావాలంటే చెన్నైకి ఇటు బెంగళూరు పోయేవాడు, కానీ వాటికంటే కూడా రుచిగా తయారు చేయటము, దాంతోపాటు ఎక్కడైనా కూడా వారసులు ఉండరు. కానీ మధురా స్వీట్స్లో రామలక్ష్మణులకు ఇద్దరు వారసులు, అలీరుద్దీన్, ప్రతీక్, అంతేనా? ఆ ప్రతీక్ వీళ్ళిద్దరూ వచ్చిన తర్వాత ఎంతో మార్పులు చేసి ఆ ఈరోజు మూడవ బ్రాంచ్ మధుర బ్రాంచ్ సుబేదార్పేట, రెండోది మినీ బైపాస్, మూడోది కరెంట్ ఆఫీస్ సెంటర్. అంటే ప్రజలకి ఏమి కావాలో, ఏ టైప్ కావాలో, మ్యారేజ్కి గిఫ్ట్ ప్యాకేజ్ కానీ ఇలా అంటే వెరైటీస్, అంటే యూత్ వచ్చేసారు. వాళ్ళు ప్రతి సిటీలో తిరిగి ప్రతి దగ్గర చూసి ఒక ప్రత్యేక నెల్లూరు మలై కాజా ఫేమస్. దాంట్లో మధురా స్వీట్స్ లో మలై కాజా అంటే నేను అప్పుడప్పుడు కూడా అమెరికా పంపిస్తుంటాను, వాళ్ళు ప్రత్యేకంగా అడుగుతుంటారు ఆ బాంబే హల్వా అమెరికా అమెరికా పంపించడానికి మలై కాజా. దాంతో పాటు ప్రజల ఆరోగ్యరీత్యా ఎవరైనా కూడా అదే చూసుకుంటా పోతున్నారు. కానీ మధురా స్వీట్స్ ప్రత్యేకత అంటే ఆరోగ్యరీత్యా బెల్లంతో కూడా తయారీ, బెల్లం లడ్డు, బెల్లం కాజా, సరే బెల్లం మురుకులు, అంటే ఒక షుగర్ పేషెంట్కి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ కూడా ఉండేటట్టుగా ఈరోజు చూసిన అన్ని వెరైటీస్ గా స్నాక్స్ కానీ ఇవన్నీ కూడా మిక్చర్స్ కానీ ఆ అంటే స- సజ్జ వడలు అనుకుంటాను, సజ్జ వడలు ఇవన్నీ కూడా ప్రత్యేక ఉప్పు చెక్కలు ఇవన్నీ కూడా ఓల్డ్ మన టాట్ తాత టైపులో మనుపోలు అన్ని కూడా ప్యాకింగ్ చేసి ఫ్రెష్గా ఇస్తారు. తప్పకుండా మధురా స్వీట్స్ మరిన్ని బ్రాంచ్లు పెట్టాలని, ఎందుకంటే నెల్లూరు టౌన్ పెరుగుతా ఉంది. ఒకప్పుడు నెల్లూరు వేరు, ఈ రోజు చెన్నైతో మన పోటీ పడుతుంది. ఎవరైనా కూడా నెల్లూరు అంటే ఒక ప్రత్యేకత, నెల్లూరు ఆగాలి, నెల్లూరులో భోజనం చేయాలి, నెల్లూరులో మలైకాయ తినాలి. కాబట్టి అంటే తండ్రి వారసత్వం అలాగే వచ్చి వాళ్ళ కొడుకులు కూడా ఎంత వినయం అంటే ఆ పిలవటం చేయటం కానీ ఈ కాలంలో ఉండరు ఆ విధంగా. ఆ విధంగా పిల్లలు రావటం, ప్రజలకి అందుబాటు రేట్లు కూడా ప్రతిదీ కూడా రేట్లు కూడా తా- తగ్గించి అందుబాటులో ఉండే విధంగా మధురా స్వీట్స్ ఈరోజు ప్రారంభించినందుకు దానికి మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, అలాగే గిరిధర్ రెడ్డి గారు, అలాగే మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు ప్రారంభించారు. చాలా సంతోషం. ఈరోజు మా హోటల్లో ఆ, ఈ హోటల్ అంతా రేష్మి బిర్యానీ సెంటరు, మురళీకృష్ణ అధినేత, పిక్నిక్ ఐస్ మా అందరికీ గురువు, అలాగే గురు బ్రహ్మం గారు వారు ఉంటే మాకు ధైర్యం. యష్ పార్క్ ఓనరు, నరసింహపురి హార్డ్వేర్స్, ఎంత ధైర్యం అంటే అంత ధైర్యము. అలాగే మన బసోటా హోటల్ ఆ మురళీ గారు మంచి తలకాయ కుర్మ, మంచి సేవ చేస్తే మంచి తలకాయ కుర్మ పెడతారు. వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు రావడం జరిగింది. తప్పకుండా మీరందరూ మధురా స్వీట్స్ ని వాళ్ళ పిల్లల్ని కూడా ఆస్వాదించి మీ ఆరోగ్యాని కోసంగా బెల్లం ఐటమ్స్ కూడా తీసుకొని వాళ్ళు ప్రోత్సహించాలని మీ ద్వారా తెలియజేస్తూ మరిన్ని బ్రాంచ్లు ప్రారంభించాలని ఆ శివయ్య ఆశీస్సులను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు పట్టణంలో గల మధురా స్వీట్స్ మూడో బ్రాంచ్ దిగ్విజయంగా ఈ రోజు ప్రారంభోత్సవం జరిగింది. దీంట్లో భాగంగా ఈ మధురా స్వీట్స్ అనేది మా ఆడపడుచు వాళ్ళదే, కోట గోపీకృష్ణ గారు మా అన్నగారు, ఆయన ఆధ్వర్యంలో ఇది మూడో బ్రాంచ్ స్టార్ట్ అవటం అనేది ఎంతో అభినందనీయం, సంతోషదాయకం. మా కుటుంబంలో ఒక ప్రముఖ వ్యక్తి, ప్రముఖ స్థానం వహించిన వ్యక్తి కోట గోపీకృష్ణ గారు. మరియు వాళ్ళ పిల్లలు కూడా అనిరుద్ మరియు ప్రతీక్ గారు కానీ వాళ్ళ నాన్నగారి అడుగుజాడలో నడుస్తూ వాళ్ళ నాన్నగారు చెప్పిన వాళ్ళ నాన్నగారి ఆశయ సాధనలో ఈ రోజు మూడో బ్రాంచ్ అనేది స్టార్ట్ చేయటం అనేది మా కుటుంబం నేపథ్యంలో నేను చెప్తున్నది చాలా సంతోషంగా ఉంది. అదే విధంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ మరి శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో ఈ రోజు గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకున్న శుభతరుణంలో ఇది దిగ్విజయంగా కొనసాగాలని కోరుకుంటూ ఈ రోజు అందరికీ కూడా నెల్లూరు పట్టణ వాస్తవ్యులందరికీ కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తూ ప్రతి ఒక్క శుభకార్యంలో కానీ నోరు తీపి చేసుకోవాలనేది మన కుటుంబం దగ్గర నుంచి మన మన పండుగ వాతావరణం చేసుకోవాలంటే ఒక మధురంగా మధురా స్వీట్స్ కావాలని చెప్పనని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ రోజు మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు అనిరుద్. మాది ఈ మధురా స్వీట్స్ మూడవ బ్రాంచ్ ఓ ప్రారంభోత్సవానికి విచ్చేసిన గెస్ట్లకి, అతిథులకి, కస్టమర్లకి అందరికీ చాలా thanks అండి. మాది మన మదీనా వచ్చి చైర్మన్ గారు షేక్ ఇంతియాజ్ గారు కూడా రావడం చాలా సంతోషం మాకు. ఆయన మాకు అత్యంత ముఖ్యులు. వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి, మా గ్రాండ్ ఫాదర్ దగ్గర నుంచి చాలా దగ్గర రిలేషన్స్ ఉన్నాయి మాకు. సో అది పిలవగానే వచ్చి షాప్ది వచ్చి జ్యోతి వెలిగించి మన కౌంటర్ ఇనాగరేట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇప్పుడు మనకి మధురా స్వీట్స్ ఏంటంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ డిసెంబర్ లో మనం సుబేదార్పేటలో మెయిన్ బ్రాంచ్ అనేది ఓపెన్ చేశామండి. మన సెకండ్ బ్రాంచ్ వచ్చేసి విజయమాల్ సెంటర్ మినీ బైపాస్ రోడ్ లో ఉంది. ఇది థర్డ్ బ్రాంచ్ అండి. ఇది ఇది వేదాయపాలెం సెంటర్ కరెంట్ ఆఫీస్ ఆపోజిట్ గానే వస్తుంది, రాజరాజేశ్వరి గుడి దాటగానే. సో ఇది ఈ రోజు ఓపెన్ చేస్తున్నాము. మధ్యాహ్నం ఫోర్ టు టెన్ నుంచి చాట్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. పానీపూరి, పావు బాజీ ఐటమ్స్ కానీ అన్నీ ఉంటాయి. కాబట్టి సో ఏ ఏదన్నా కానీ కస్టమర్స్ అందరూ వచ్చి టేస్ట్ చేసి మా విలువైన ఫీడ్బ్యాక్ ని అందించాల్సిందిగా కోరుకుంటున్నాము. అది కాకుండా మా దగ్గర dry fruit sweets, gift packings, kaju sweets, main milk items, kalakand items మా దగ్గర బాగా లైక్ చేస్తారండి. అలాగే కేక్స్ కానీ, పేస్ట్రీస్ కానీ, పఫ్స్ కానీ, ఆప్రికాట్ డిలైట్స్, డెజర్ట్స్ కానీ అన్నీ ఉన్నాయండి. Full full range of item, namkeen కూడా with sealed packing and boxes అంతా ఈజీగా యుఎస్ కి క్యారీ చేయడానికి కానీ, బయట ఊర్లకు క్యారీ చేయడానికి కానీ ఈజీగా యాక్సెస్ ఉండే విధంగా తయారు చేశాము. దుబాయ్ కానీ ఎక్కడికైనా వెళ్ళేదానికి కానీ. అలాగే మన దగ్గర యుఎస్ ప్యాకింగ్ కానీ అబ్రాడ్ ప్యాకింగ్ కూడా ఉందండి. టెన్ కేజీస్ మీరు ప్యాకేజ్ లాగా ప- తీసేసుకుంటే టెన్ కేజీస్ లో మనమే పెట్టేసి ఐటమ్ ఇంత మనీ అని తీసుకొని పంపించేస్తాం డైరెక్ట్ గా. డిహెచ్ఎల్ లో వెళ్ళిపోతుంది, ఫెడెక్స్ లో, ఏ ఇబ్బంది లేకుండా. ఎలా పంపిస్తామంటే ఆ ట్రావెల్లో కానీ వాళ్ళు తీసుకెళ్ళాక ఇంకొక పది రోజులు ఉండే రాగా ఉండే ఐటమ్సే పంపిస్తాము. అలాగే కానీ చెడిపోయే ఐటమ్స్ అనేవి మేమే అవాయిడ్ చేసేస్తాము. ఎందుకంటే జీరా ఐటమ్స్ ఇట్లాంటివంతా కూడా లైఫ్ తక్కువ ఉంటాయి కాబట్టి మెయిన్ ఐటమ్సే పంపిస్తూ ఉంటాము, ఏ ఇబ్బంది లేకుండా అక్కడికి. అలాగే చాలా మంచి ఫీడ్బ్యాక్ యుఎస్ లో వాళ్ళు కూడా ఉన్నారు. సో ఒకసారి అందరూ విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వ ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you very much.